చాంద్రపాష ఈరోజు నేను కంకోల్ విలేజ్లో ఉన్నాను కంకోల్ విలేజ్ మున్పల్లి మండల్ సంగారెడ్డి డిస్టిక్ తెలంగాణలో ఈరోజు కమ్కోల్ విలేజ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి క్యాండిడేట్ నిలబడ్డరు టిఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్ నిలబడ్డారు ఇద్దరు లేడీసే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాను సర్పంచ్గా గా నిలబడ్డారు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్కి క్యాండిడేట్ అడిగితే ఏమంటున్నారంటే మా దగ్గర ఏమి టైం లేదు ఎవరికి మేము ఆన్సర్ ఇవ్వము తర్వాత చూద్దాము అని కాంగ్రెస్ పార్టీ కంకోల్ విలేజ్లో నిలబడ్డ క్యాండిడేట్ సర్పంచ్గా నిలబడ్డ క్యాండిడేట్ ఇలా సమాధానం ఇచ్చారు ఒకరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేది మాకు అవసరం లేదు అని మీడియా వాళ్ళకు కొంచెం వ్యతిరేకంగా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ కంకోలు విలేజ్ సర్పంచ్ నుంచి నిలబడిన క్యాండిడేటు ఇది తప్పు వాళ్ళు మాట్లాడింది అలా మాట్లాడకూడదు ఒక మీడియా వాళ్ళ మిత్రులకు మర్యాద ఇవ్వకపోతే మరి గెలిచినాక ప్రజలకేం మర్యాద ఇస్తారు టైం ఉంటేనే ఓటు వేయాలని చెప్పాలి ప్రజలకు టైం లేకపోతే ఓటేయ్యదని చెప్పాలి మరి ఎందుకు సంఖనాకే తనకు ఇంటింటికి తిరిగి ఓటు ఇమని బతి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసలు రెండు సంవత్సరాల నుంచి ఏమైనా మంచి పనులు చేశారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం పని చేశారో చెప్పండి ప్రతి ఒక్కరు మోసాలే చేశారు ప్రతి ఒక్కరు అన్యాయం చేశారు ఏ విలేజ్లో అయినా ఏమైనా పనులు జరిగినాయా జరగలేదు మరి ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే కంకోలు విలేజ్లో విలేజ్ ప్రజలు ఇలా సమాధానం సమాధానమిస్తున్నారండి తర్వాత నేను కంకోలు విలేజ్ టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడిన క్యాండిడేట్ తోటి కలిచానండి క్యాండిడేట్ వస్తని మింగే టిఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ గెలిస్తే వస్తని కం కమ్కోలు విలేజ్ని డెవలప్ చేయగలుగుతారు ఎందుకంటే టిఆర్ఎస్ నుంచి నిలబడ్డ క్యాండిడేట్ సర్పంచ్గా కంకోలు విలేజ్లో మేము చెప్తున్నాం కదా ఒక మంచి నెంబర్ వన్ క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ చేయని పని టీఆర్ఎస్ పార్టీ కంకోల్ విలేజ్ సర్పంచ్ గెలిస్తే వాస్తవానికే అన్ని పనులు చేయగలుగుతారు ఒక మహిళ నిలబడ్డదండి చాలా మంచిగా ప్రజలతోటి మర్యాదతోటి మాట్లాడతారు మీడియా వాళ్ళతో కూడా మంచిగా మర్యాదతోటి మాట్లాడారు ఒక విలువిచ్చి మాట్లాడారు మీడియా మిత్రులు కూడా మర్యాదగానే మాట్లాడారు టీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ కూడా మర్యాద ఇచ్చి మాట్లాడారండి కానీ ఈ కంకోల్ విలేజ్ కొంచెం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఇది పద్ధతు మానుకోవాలి యు ఆర్ గెరెట్ నేను కమ్కోల్ విలేజ్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను టీఆర్ఎస్ పార్టీ ఈ సర్పంచ్ని గెలిపించుకోవాలి పనులు చేస్తారు ఒకవేళ గెలిచినాక పని చేయకపోతే టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ మీరు నాకు చెప్పచ్చు నా పేరు మా అమ్మ పాషా నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి ప్రతి ఒక్క విలేజ్ జరుగుతున్నాను ప్రతి ఒక్క విలేజ్ సర్పంచ్ స్టేట్మెంట్ తీసుకుంటున్నాను అన్ని ప్రూఫ్స్ మన దగ్గర ఉంటాయి ఎవరైనా పని చేసి చేయలేదని ఒప్పుకుంటే దానికి మనం సమాధానం ఇవ్వచ్చు కంకోలు విలేజ్ లో నిలబడిన టిఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ ని గెలిపించుకోవాలి భారీ మెజార్టీతో తోటి గెలిపించుకోవాలి మేడం మీరు గెలిస్తే ఏమేమి పని చేస్తారు

सुनो दो, हाँ दे मेरा नाम धमीर है सातवें वार्ड नंबर से ठहरा हुआ हूँ और कुछ तो भी क्या भी वार्ड नंबर में कुछ भी खमीर है ठहर के मैं, से लड़के हुए तो भी मैं कराने की जिम्मेदारी मेरी है सब जगह मेरे को क्या है ये निशानी कैंची की निशानी सरपंच की है गुड़ तो हमारा वार्ड नंबर का है जिताने की पूरी कोशिश करो डालने की कोशिश करो वोट और कुछ भी होगा तो आके तुम पूछो पूछो तो हम जरूर करेंगे तुम्हारा पूरा काम हाँ वार्ड नंबर से हाँ वार्ड नंबर क्या निशान है हाँ पराख नाम क्या है, नाम है ये कोसा विलेज को है ये कोसा मंडल है कोसा डिस्ट्रिक्ट है संगारेडी संगारेडी डिस्ट्रिक्ट है फिर टीआरएस पार्टी काम करती बराबर बर करती नहीं करती तो नहीं नहीं बराबर बर करती अब तक करे सो देख रहे हैं फिर कांग्रेस वाले वाले टीआरएस को हराते बोल रहे ना मुंह तो जवाब देते बोल के हम नहीं कांग्रेस पार्टी वाले बोल रहे हाँ। अभी मैं कांग्रेस पार्टी वाले से मिल के आ रहा हूँ मैं हाँ। उसका जवाब मिला मेरे को उसका जवाब लाखों लोगों को मिल जाता वैसा तो आप मैडम के साथ अगर कामयाब हो गए इतफाक से अगर मैडम सरबंध बन के नहीं करे तो ज़रूर ज़रूर जरूर नहीं नहीं हाँ जी ఏ మండల్ ఏ డిస్టిక్ తెలంగాణనా గెలిస్తే ఏం చేస్తారు మేడం కొంచెం లాగానే చెప్పండి వెనక ముందు ఎందుకు ఇతరులు ఇప్పుడు విలేజ్లో ఏమేమి పనులు వాళ్ళకి ఇప్పుడు అప్పుడు మీరు గెలిచినాక ఉండకపోతే మాట తప్పదు కాంగ్రెస్ వాళ్ళు మాట ఇచ్చి మాట చెప్తున్నారు కదా మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారంటీలు చేసిరు కదా ఏం అమలు చేసిర్రు ఏ అమలు చేసారు బస్ ఫ్రీ చేసిర్రా బస్ దేని గురించి ఫ్రీ చేసిర్రు ఇబ్బ బస్ కిరా పెంచిందా మరి ఫ్రీ ఎట్లయితుంది ఫోన్ మేడం ఐదు వందలకి గ్యాస్ ఇచ్చారా మరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారా మరి ఇస్తా అని చెప్పారు కదా ఎంతమందికి మీ విలేజ్లో ఇంద్రామణిలో వచ్చినాయి ఒక్క విలేజ్కి ఎన్ని ఇస్తారని చెప్పిర్రు మరి ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వాళ్ళకి ఎన్ని లక్షలు ఇస్తా అని చెప్పిర్రు ఎవరు అది మరి అమలు చేసిర్రా మరి విలేజ్ వాళ్ళకి తెలవాలి కదా మరి ఎవరికి కోర్టు ఇస్తారు కాంగ్రెస్ పార్టీకి వేస్తారా టీఆర్ఎస్ వేస్తారా కేసీఆర్ ఉన్నప్పుడు పనులు చేసిందా లేదా ఏమేమి పనులు చేశారు ఇంటి ఇంటికి నల్లొచ్చిందా కాంగ్రెస్ వాళ్ళు ఇంటి ఇంటికి నల్లదిచ్చిర్రా మరి ఏ మొఖం పెట్టుకొని ఓట్లాడుతున్నారు మీరు చెప్పాలి మీరు ఇప్పుడు ఇక్కడ క్యాండిడేట్ ఇక్కడ ప్రజలకు తెలియాలి మా నిలబడ్డ సర్పంచ్ దగ్గర దమ్ ఉందా లేదా అని ప్రజలకు తెలియాలి అప్పుడు మీకు కళ్ళు మురిచి వస్తారు చెప్పండి మేడం ఇప్పుడు మీ లో విలేజ్లో గా నిలబడ్డే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ తోటి నేను కలిశాను నా దగ్గర టైం లేదని చెప్పారు మరి ప్రజలకు కూడా టైం ఉంటే ఓటు వేయాలి లేకపోతే ఓటు వేయద్దని చెప్పాలి కదా ఒక మీడియా వాళ్ళు వస్తే మీడియా వాళ్ళకి ఇన్సర్డ్ చేశారు దానికి ఎంత ఫరకు పడుతుంది చెప్పండి మీరు మీడియా తెలుసుకుంటే ఏదైనా చేయగలుగుతారు ఆ చీఫ్ మినిస్టర్ అయినా సరే తప్పు దొరికితే ఎవరికి వదిలిపెడితే లేదు నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ చాంద్ పాషా ప్రతి ఒక్కళ్ళకు నేను నిడదీసి అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పులు చేశారు అందుకే ఆ తప్పించుకుంటున్నందుకు వల్ల మీడియా వాళ్ళ ఏ సమాధానం ఇస్తలేరు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వార్డ్ నెంబర్స్ కానీ సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ వాడి ఎం